అనివార్య అవమానాలు అని ఉంటాయి. అనివార్యమైన అవమానాలు, ఆహ్వాన అవమానాలు ఉంటాయి. ఆహ్వాన అవమానాలు. మూడోది ఏంటంటే అవమాన ఆహ్వానాలు కూడా ఉంటాయి. అంటే నా మాటలు ఇలాగే ఉంటాయి. ఆంగ్ల సంవత్సరం మొదటి రోజు, నూతన సంవత్సరం రోజు మనం వాగ్దానాలు తీసుకుంటాం. తెలుగు సంవత్సరాది నాడు పంచాంగ శ్రవణం ఉంటుంది. పంచాంగ శ్రవణంలో ఏముంటుందంటే 8 పూజ్యాలు, 2 అవమానాలు, లేకపోతే 4 పూజ్యాలు, 6 అవమానాలు అని ఉంటాయి. నేను ఎప్పుడు అనుకుంటాను, 1వ తారీఖున అన్ని మంచి వాగ్దానాలే తీసుకుంటాం మనం, కొంచెం కష్టమైన వాగ్దానాలను తీసుకోవడానికి ఎందుకు ఇష్టపడమంటే గుడికి రారు, ఇంకా అదొక బాధ. కానీ అది మంచి సమయం. అవమానం, పూజ్యం రెండూ ఉంటాయి. ఇది అన్ని విశ్వాసాల్లో కూడా ఉంటుంది. నెబుకద్నెజరు తరువాత సామ్రాజ్యం పతనం అవటానికి కారణం కూడా పంచాంగ శ్రవణం లోపించటం వల్లనే. అది సరే, అది ప్రక్కన పెట్టేద్దాం. అనివార్య అవమానాలు ఉంటాయి. అనివార్యం, ఖచ్చితంగా ఆ అవమానాన్ని మనం భరించాల్సిందే, ఖచ్చితంగా భరించాల్సిందే, దానికి ఏమీ ఇబ్బంది పడకూడదు. అనివార్య అవమానాలు అని ఉంటాయి. అలాగే అవమానించటానికి ఆహ్వానిస్తారు. అవమానించటానికి మళ్ళీ ఎంత చక్కగా పిలుస్తారు, అవమానించటానికి ఆహ్వానిస్తారు. ఏసన్న గారు లాంటి దైవజనులు, ఆయన వారసులైన అబ్రహామన్న గారు లాంటి దైవజనులు అవమానాల్ని ఆహ్వానిస్తారు. అవమానాల్ని వారే ఆహ్వానిస్తారు. సరే, ఇంకొంచెం క్లారిటీ చెబుతా. అనివార్యమైన అవమానం ఏంటంటే, ప్రభువారిని ముండ్ల కిరీటధారుణ్ణి చేసి, అసలు మనం చదువుకుంటాం కానీ తలుచుకుంటే ఎట్లుంటుందంటే, ఆయన ముఖం మీద ఉమ్మి వేసి కళ్ళకు గంతలు కట్టి కొట్టి నిన్నెవరు కొట్టారో చెప్పు అనేది అనివార్యమైన అవమానం, అనివార్యమైన అవమానం. దానికి ముందే అంటాడు పేతురు కత్తి తీసుకుని మలుకు చెవి తెగ నరిగితే, నా తండ్రిని నేను వేడుకొని ఎడల ద్వాదశాక్షౌహిణి దివిజ సేనలను పంపడా అని అంటాడు. ఒక్క మాట నానా అని నేనంటే సైన్యం దిగుతుంది ఇక్కడ, ఇంకా తర్వాత ఏమైందో తెలియదు. కానీ ఈ అవమానం అనివార్యం, అనివార్యం. అవమానించడానికే పిలుస్తారు కొంతమంది. పరిసయ్యుడు ప్రభువారిని పిలిచి ఎంత అవమానించాడు, కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళు ఇవ్వలేదు, శుభవచనం చెప్పలేదు. చెప్పకపోగా మళ్ళీ ఆ స్త్రీ లోపలికి రావటానికి అనుమతించాడు. అంటే యేసు ప్రభువుని అవమానించడానికి మళ్ళీ అన్ని అవమానం అంటే అవమానించడానికే పిలుస్తారు. కానీ అవమానాన్ని ఆహ్వానించాడు ప్రభువు. ఏది? కైసరయ మార్గాన్ని వెళుతూ నేను చావటానికి వెళుతూ ఉన్నాను, నాతో పాటు మీరెవరన్నా వస్తారా అంటే ఎక్కడికైనా వస్తామన్నారు. కానీ ఎంతమంది వెళ్ళారో మనకు తెలుసు. సో ఇది చాలా గొప్ప సంగతి. మనకేమో తెలియదు కానీ ఏసన్న గారు, అబ్రహామన్న గారు కూడా ఇలాంటి అవమాన ఆహ్వానాలని పొందారు అని నేను అనుకుంటున్నాను. లేకపోతే క్షమించండి నన్ను. సేవా పరిచర్యలో ప్రారంభంలో పిలిచి అవమానించే వాళ్ళు కొంతమంది ఉంటారు. చక్కగా మనల్ని ఇక్కడ కూర్చోబెడతారు, ఇక్కడే కూర్చోబెట్టి ఎంత సెటైరికల్గా మాట్లాడతారో. ఇక మనం ఏదంటారో చూడండి, నవ్వలేక ఏడవలేక అన్నట్టు దాన్ని ఫీల్ అవుతూ ఉండాలి. కానీ దాని వెనుక ఎంత గొప్ప ఆధిక్యతను దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకని అంటే యేసన్న గారు మనకి గతం కాదు, ఆయన నిత్య వర్తమానం. ఆయన చూడని వాళ్ళకి ఆయన గతమేమో కానీ ఆయనతో అనుబంధం ఉన్న వాళ్ళకి ఆయన నిత్య వర్తమానం. ఆయన ఎన్ని అవమానాలు పడ్డాడో పరిచర్యలో చెబుతూ ఉంటే హృదయం ద్రవించుకుపోతూ ఉంటుంది. కానీ ఆయన ఎంత ఆధిక్యతను ప్రపంచంలో ఏ తెలుగువాడి కారెక్కినా ఏదన్నా దేశం వెళ్ళి అక్కడ యేసన్న గారి పాట ఆ కారులో వినపడతా ఉంటుంది. అది ఎంత గొప్ప సంగతి. అందువలన అనివార్య అవమానాలని ప్రేమిద్దాం, అవమాన ఆహ్వానాల్ని కూడా అంగీకరిద్దాం, ఇబ్బంది ఏం లేదు. అవమాన ఆహ్వానాలను కూడా అంగీకరిద్దాం. ఇంకా ప్రేరణగా అబ్రహాం గారు లాంటి వారిని, ఏసన్న గారు లాంటి వారిని ప్రేరణగా తీసుకొని ఆహ్వానాల్ని కూడా, అవమానాలను కూడా ఆహ్వానిద్దాం. ఆ తర్వాత పునరుద్ధాన విజయం ఉన్నదే, అక్కడికి వెళదాం. Thank you.
చక్కటి శ్రేష్టమైనటువంటి దివ్యమైన మాటలు మనకి అందించినటువంటి యూపీఏ ఫౌండర్ గారు ఆచార్య పిబి రవిప్రసాద్ అయ్య గారికి హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.